భార్యని అర్ధాంగి ఎందుకంటారో తెలుసా?
తెలీదు, చెప్పు చెప్పు.
అర్ధ అంటే సగం. సగాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? హాఫ్. అంటే హాఫ్ తాగుతుంది అర్థం కాదునా? నువ్వు భార్యకి ఒంటి నిండా బంగారం పెట్టినా, పంచభక్ష పరమాణాలతో ఆహారం పెట్టినా నిన్ను సగం మాత్రమే ప్రేమిస్తుంది. ఉన్న సగం ప్రేమ వాళ్ళ అమ్మ నాన్నల్ని ప్రేమిస్తుంది. ఒకవేళ మనకు పిల్లలు పుడితే మనల్ని ప్రేమించే సగం ప్రేమిస్తుంది కదా, ఆ సగం ప్రేమలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లల్ని ప్రేమిస్తుంది, ఉన్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనల్ని ప్రేమిస్తుంది. ఉన్న సగం కూడా తల్లిదండ్రులంటే ఇష్టపడుతుంది. కానీ మనం పెళ్ళైన మరుక్షణమే భార్యని నైంటీ పర్సెంట్ ప్రేమిస్తాం, టెన్ పర్సెంట్ మాత్రమే తల్లిదండ్రులు మనం ప్రేమిస్తాం. ఆ టెన్ కూడా మనకు పిల్లలు పుట్టినంత వరకే. పిల్లలు పుడితే వన్ ఆర్ టూ పర్సెంట్కి వెళ్ళిపోతుంది తల్లిదండ్రుల మీద ప్రేమ. కానీ భార్య ఎప్పుడు తను చనిపోయేటంత వరకు సగం ప్రేమ తల్లిదండ్రులపైనే ఉంటుంది. అందుకే ప్రతి తండ్రికి ఒక కూతురు కావాలి. ఏమంటారు?